హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మొన్న గులాబీ చెట్టు గురించి మీకు చెప్పాను కదా, అది చాలా రోజుల నుంచి పువ్వులు పూస్తలేదని. సో దాన్ని ఒకసారి చూపిస్తారండి. ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇంకొకటి 2 రోసెస్ అయితే పూసావి గులాబీ చెట్టుకు. రోజ్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. అసలు పూస్తో లేదో అనుకున్నాం, ఇక పీకి బయట వాడేద్దామని అనుకునే టైంకి 2 రోసెస్ పూసింది. పువ్వులు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి ఎంత మంచిగా ఉన్నాయో, మంచిగా ఉన్నాయి కదా. ఇంకొకటి నందివర్ధన పూల చెట్టు కూడా చాలా పూసిందో. ఇదేమో కలబంద.
Water, water, water,
ఇంకో ఎత్తుకుంటుందా, ఎత్తుకుని ఇద్దరం చూద్దాం దా మనం. కాళ్ళు దూరం పెట్టు, హాయ్ చెప్పు, మంచిగా ఉన్నారా అని అడుగు.
మట్టింది మట్టింది మమ్మీ.
మట్టుందా?
ఇది మట్టింది.
మరి మట్టిలోకి ఎందుకు దిగినావు నువ్వు? ఇంకో గీడ దిగు, చూద్దాం చూద్దాం ఇక్కడ. ఇంకో నందివర్ధన పూలు చూడండి, చెట్టు నిండా ఎంత బాగా పూసాయో. అవును కానీ నిన్న మహందీ పెట్టుకున్నా కదా, ఒకసారి చూడండి ఎట్లుందో. పెట్టుకోవడం అయితే రాలేదు, ఇటు అటు పెట్టేసుకున్నా. ఎట్లుందో ఒకసారి చెప్పండి, బాగుందా?
హివాన్షు, ఇంకో ఇట్లా ఒకసారి అది అక్కడ పెట్టు, అక్కడ పెట్టాలి. బా చిన్న పిల్లాడు ఉన్నాడు కదా, ఒర్రిస్తుండు, తలకాయ అయితే నొస్తుంది. అల్లరి పిల్లాడావో చూడండి, అవో పైపు తీసుకొచ్చి ఇంట్లో ఎత్తుండు. ఇవాన్షు ఇట్లా ఇట్లా ఒకసారి, ఇట్లా ఒకసారి, ఇట్లా ఇట్లా ఇట్లా. ఇవాన్షు, ఇవాన్షు, అగో చూడు, ఇక అల్లరి పిల్లాడు పైపు తీసుకొస్తుండు లోపలికి. ఇగో ఇవాన్షు, ఇక్కడ కూర్చో, నీకు ముచ్చట చెప్తా. కూర్చో నాని, ఇక్కడ కూర్చో. ఇవాన్షు, గి చూడు, గి చూడు. ఇగో స్కూల్కి పోతావా? ఏం స్కూల్కి పోతావు? అంగన్బడా? అక్కడ ఏం పెడతారు?
బబ్బల్.
ఆ?
బబ్బల్.
బొబ్బలు పెడతారా? ఇంకా
డాడీ.
ఎగ్గిస్తారా?
ఇచ్చాడు. ఇచ్చాడు.
చెప్పు.
ఇచ్చాడు. ఇచ్చాడు మమ్మీ.
ఇస్తారా?
ఇచ్చాడు.
ఇంకా అన్నం పెడతారా?
ఇచ్చాడు.
ఏం కూర పెడతారు?
పాపాడు.
ఆ?
పాపాడు.
పప్పుచారా? నాకు కొంచెం తెత్తవా మరి?
అయ్యా.
తెత్తవా నాకు కొంచెం? బా ప్లీజ్. నువ్వు చాయ్ తాగినవా? ఏం వేసుకున్నావు వల్ల?
అప్ప.
అప్పలు చేసుకుర్రా? ఎవరు చేసిర్రు? నేనేనా? నీ పేరేం పేరు? ఎక్కడ చూడు, నీ పేరేం పేరు? ఇవాన్షు. ఏం పేరు నీ పేరు? ఇగో ఇగో ఇగో. మాట్లాడతాను కదా, మాట్లాడతానుగా చూడు, మాట్లాడవా? హాయ్ చెప్పు. పైప్తో నాటం కాదు, పడతావు. ఇవాన్షు హాయ్ చెప్పు. మీ ఇంటికాడ జాజి ఉందా? మొక్కుపో ఒకసారి, మొక్కుపో, మొక్కుపో జాజి కాడ మొక్కు, మంచి మొక్కు. గట్లనేనా? ఇంకా ఇంకా ఇంకెక్కడున్నాయి జాజలు? సో ఇగో మా ఇంట్లో దుర్గమ్మ ఉంటుంది కిందనే, ఒకసారి చూడండి. అక్కడ మొక్కేసిండు. తర్వాత ఇంకా దేవుడు ఎక్కడ కనబడతాడంటే ఇగో పూజ రూము, అక్కడ మొక్కిండు. ఇగో ఇంట్లోకి పైపు తీసుకొచ్చి ఇగో అంగడ అల్లరి అల్లరి ఎత్తుండు లండు పిల్లగాడు, సుండి పిల్లగాడు. కొడతావా నన్ను? నీకు దెబ్బలు అయితే కానీ, దెబ్బలు అయితే ఇవాన్షు. ఇంక చూడగో, కొట్టమంటావా నిన్ను? ఇది బయట పడేసిరా పో, బయట పడేసిరా పో.
నువ్వు ఇగో నీ బుక్, నీ పెన్ ఏది? పెన్ తెచ్చుకపో, పెన్ నుండి బుక్ తెచ్చుకపో, నీది రాసుకుందుకు. నీకు ఏబిసీలు వచ్చా? ఇగో ఒకసారి చెప్పు. ఏ హిమాన్షు, ఇగో ఏ బి పెన్ను. ఇగో పెన్ను కోసం వెతుకుతుండు, దొరికిందా? ఏడుంది? హిమాన్షు, హిమాన్షు, ఏంటి పిల్లాడు లోపలికి వెళ్ళిండు కానీ బయటకు వస్తలేడు అని చూస్తున్నారా? ఇప్పుడు వస్తాడు. హిమాన్షు అగ్గో వచ్చిండు. ఆ? ఏమైంది ఫోను? ఒక విత్తావా మరి? ఈ ఉవ్వా. హలో వాళ్ళు ఇంకా
మమ్మీ.
మమ్మ.
మమ్మీ.
మీ మమ్మీ పేరు ఏం పేరు?
అక్క.
ఆ?
అక్క.
ఆకా కాదు, హారిక. ఇంకో ఇంకొకటి చూడు. ఇక డాడీ పేరు ఏం పేరు? హిమాన్షు, ఇగో డాడీ పేరు ఏం పేరు చూడు ఒకసారి.
తిరుపతి.
ఆ?
తిరుపతి.
తిరుపతా? అక్కయ్య పేరు ఏం పేరు మరి?
జున్ను పాప.
జున్ను పాపనా? మరి నీ పేరు?
అంచు.
అంచు కాదు, శ్రీ హిమాన్షు.
అంచు.
శ్రీ అంచా? శ్రీ హిమాన్షు.
అంచు.
స్కూల్ కొత్తవా నాన్న నువ్వు?
పోదా.
ఏ క్లాస్ నువ్వు?
జీజు.
నర్సరీ.
నాతాచి.
ఏ క్లాసు?
తాతాచి.
నర్సరీ.
నాదాది.
ఏబిసి లచ్చా?
అచ్చు.
ఏ
ఏ బి.
బి. గంతే వచ్చిందా? వచ్చే కదా నీకు?
అచ్చు.
ఏ
A B.
B C. మరి 1 2 3 చెప్పు. 1 2 3 చెప్పు. 1 2, పైప్తో ఆడకు.
9.
1 2 2.
9. నాకు చెప్పు.
నీకు చెప్పనా? అను మరి అటు చూడు. 1.
నాకు పోతా.
నీకు ఫోటో. ఇగో ఇవాన్షు, ఇంగో మనము పోతున్నా నేను ఎలా? ఆ? నువ్వు వస్తావా స్కూల్కి? పోవా?
నాకు.
బడికద్దా? ఏం చేస్తావు? పందులు కత్తవా? పందులు కత్తవా?
అత్త.
కత్తవా? వాళ్ళకి ఎప్పు కత్తా అని.
తాతి.
గొర్రెలు కత్తవా?
లేదు.
పాపల తాతిందా?
పాపలు తాత్తవా?
పాపలు తాత.
బడికి పోవా?
పోదా.
ఎందుకు? ఇగో, ఇగో అంగన్వాడీకి పోతే ఇవాన్షు కురుకురేలు పెడతారు, ఎగ్గు పెడతారు, పప్పుచారు పోసి అన్నం వేస్తారు. వేస్తారా, వేయరా?
అయ్యయ్యో.
వెయ్యరా?
అయ్యయ్యో.
అబద్ధాలు ఆడద్దు. స్కూల్కి పోవాలి.
లేదు.
పోవా ఇవాన్షు? ఇంకో బాయ్ చెప్పు, ఇక బాయ్ చెప్పు. బాయ్.
Bye.
Mummy.
Mummy.
Videos like చేయండి.
డాడీ.
లైక్ చేయండి, లైక్ చేయండి.
డాడీ.
షేర్ చేయండి, షేర్ చేయండి.
డాడీ.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
తిను.
సబ్స్క్రైబ్. అన్నం తిన్నారా అందరినీ? అన్నం తిన్నారా? కామెంట్ చేయండి అను, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఇవాన్షుతో ముద్దు ముద్దు మాటలు అయితే మాట్లాడడం జరిగింది. వాడు కొన్ని కొన్ని మాటలు అనస్తలేదు, అయినా కొంచెం కొంచెం నేర్పించడానికి ట్రై చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.